ఎదురు తిరగండి. ఎవరైనా వైసీపీ నాయకులు మీ ఇంట్లోకి వచ్చి ఓటు అడిగితే ఒక్క కొన్ని ప్రశ్నలు వేయండి వాళ్ళకి. అయ్యా, కౌడల్పేటలో స్కూల్ కావాలని చాలా ఏళ్ళుగా అడుగుతున్నాం కదా, కట్టినావా సాయి ప్రసాద్ రెడ్డి గారు అని అడగండి. మీ నాయకుడు కట్టినాడా అని అడగండి. అలాగే 70 ఏళ్ల నుంచి నివాసం ఉంటున్నటువంటి షేర్ ఖాన్ కొట్టాల వాళ్లకు ఇప్పటి వరకు పట్టాలు ఇప్పిస్తా పట్టాలు ఇప్పిస్తా అని చెప్పి ప్రతిసారి ఓటు వేయించుకుంటున్నాడు తప్పితే ఆ సమస్యని తీర్చాయా అంటే ఏసీల్లో కూర్చుంటున్నాడు, అసలు మీ దగ్గర మీ మధ్యలో కూడా రావట్లేదు. అలాగే నాకు ఇప్పుడే తెలిసింది, కొళాయి కనెక్షన్ కి పేదోడు ఇంటి వాడు కొళాయి కనెక్షన్ అడిగితే 20,000 లంచం తీసుకున్నారంట వైసీపీ నాయకులు. దయచేసి వాళ్ళకందరికీ చెప్తున్నా, వాళ్ళు తిన్న డబ్బును వడ్డీతో సహా కక్కిచ్చేది వచ్చిందే పార్థసారథి గారు. తెలుగుదేశం జనసేన పార్టీ కూడా ఉంది. ఇప్పటి నుంచి ఒక మాట చెప్పండి, ఈ ఊరంతా మారుమోగిపోవాలా, ఈ ఆదోని నియోజకవర్గం అంతా ఒకటి చెప్పండి. ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీరితో పాటు మూడు పార్టీల నాయకులు వాళ్ళకి చెప్పండి, సింగల్ సింహం అని వాళ్ళకి ప్రతి ఒక్కరికి చెప్పండి. అయ్యా మేమంతా గోవులయ్యా, కాస్త గడ్డి ఇచ్చినా పాలిస్తాము, ఇంత నీళ్లు పోసినా మేము పాలే ఇచ్చేది, మీరు సింగల్గా వచ్చేది పామయ్యా, పాలిస్తే కట్టేస్తా ఉందా అని చెప్పండి వైసీపీ వాళ్ళకి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఈ ప్యాకేజ్ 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 అని ప్యాకేజ్కి అలవాటు పడినటువంటి వైసీపీ నాయకులు చెప్తున్నా, 10 ఏళ్ల పాటు గెలిచి ప్రజల రక్తాన్ని ప్యాకేజ్ గా పీల్చుకున్నటువంటి మీకంటే ప్యాకేజ్ స్టార్లు ఎవరైనా ఉంటారా అని అడుగుతా ఉన్నా. అవునా కదా? ప్రజల రక్తాన్ని ప్యాకేజ్ గా పీల్చేసినారు వాళ్ళు 10 ఏళ్ల పాటు మీరు ఓట్లేస్తే ఈ రోజు వరకు ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. నేను అందుకే చెప్తున్నా, మీకు కానీ మీ నాయకులకు కానీ ఏమన్నా ప్యాకేజ్ కావాలంటే వచ్చి పార్థన్న ఇంటి దగ్గర, ఉమ్మడి కార్యాలయం ఆఫీస్ దగ్గర రండి, ఇచ్చి పంపిస్తారని కూడా నేను వైసీపీ నాయకులకి అందరికీ తెలియజేస్తున్నా. దయచేసి చెప్తున్నా, మాటల హద్దులో ఉండాలా ప్రతి ఒక్కరూ, ప్రజల సంక్షేమం కోసమే మాట్లాడాలా, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసమే మాట్లాడాలా. ఈ రోజు ప్రజలు మా వైపు ఉన్నారు, మీ వైపు ఉన్నారు, ఆల్రెడీ లెక్క తేలుతా ఉంది. నిన్ననే పార్థసారథి అన్న గారు చెప్పారు, 1,00,000 మెజారిటీ అన్నోళ్ళు ఈ రోజు పార్థసారథి అన్నని గెలుపుని ఎలా ఆపాలా అని ప్రయత్నం కుట్రలు చేసేటువంటి పరిస్థితులకు ఈరోజు వైసీపీ వాళ్ళు వచ్చారు. అందుకే అక్క చెల్లెమ్మల అన్నదమ్ములకి అందరికీ ఇప్పటికే ఎదురుగా ట్రాఫిక్ సమస్య ఉంది కాబట్టి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా, దయచేసి కమలం పువ్వు గుర్తుకు ఒకటి ఓటేయండి, అలాగే పంచలింగాల నాగరాజు గారి సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఇక్కడ తప్పకుండా మీ సమస్యను 5 ఏళ్లలో తీర్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తూ, చివరిగా హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ నివసించేటువంటి కాలనీ ఇది. హిందూ ముస్లిం క్రైస్తవ్ బాయ్ బాయ్, హిందూ ముస్లిం క్రైస్తవ్ bye bye. TDP BJP Janasena hi hi, TDP BJP Janasena hi hi, Sai Prasad Reddy అన్న బాయ్ బాయ్.